తెల్లవారి వెలుగులా తేరులా సెలయేరులా కలకల గలగల తేట తేట తెలుగులా తెల్లవాసరా వచ్చి నిలుచుంది కనుల ముందరా.
పరిమళించెని తను పరవశించెని నవ వసంత రాగముతో మనసు పరిమళించెని.
ఆత్మీయ అతిథిగా వచ్చిన మీరా ప్రసాద్ గారికి చిన్న సత్కారం. అనివార్య కారణాల వల్ల ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు బయలుదేరి అక్కడికి వెళ్ళారు. తర్వాత వాళ్ళ కార్యక్రమం పూర్తి చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళే మనం ఉన్నా లేకపోయినా గార్లాండ్ వేసి వెళ్తామని చెప్పడం జరిగింది. సో అమరగాయకుడు ఘంటసాల గారు కూర్చోండి అందరూ. ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. జగమెరిగిన బ్రాహ్మడికి జంధ్యమేళ అన్నట్టు అంత మహానుభావుడు మన భారతదేశంలో పుట్టడం మనందరం గర్వించదగ్గ గొప్ప విషయం అన్నమాట. ఘంటసాల అనే పదం లేకపోతే తెలుగు అనే పదమే లేదు. తెలుగు భాషకి ఆయన ఒక మణిపూస లాంటి వారు ఘంటసాల గారు. ఆయన నాకు తెలిసి 1972లో మొదటిసారిగా గుంటూరులో, మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే విజ్ఞాన మందిరంలో సగం కట్టి ఆగిపోయింది. అది ఆగిపోతే ఘంటసాల గారి కచేరీ అప్పుడు చేసింది ఎవరంటే నాకు తెలిసి ముస్లిమ్స్ హిందువులు కలిసి రమణ అనే ఒక పెద్ద సింగర్ ఉండేవాడు గుంటూరులో, మందపాటి రమణ, అలాగే వన్ టౌన్లో కొంతమంది ముస్లిమ్స్ కలిసి ఆ కచేరీ పెట్టారు.
అవునా? మందపాటి రామానుజ కొడుకు.
నేను చాలా చిన్నవాడిని. విజ్ఞాన మందిరంలో సగం కట్టిన ఇటుకల స్టేజీతో అక్కడ ఘంటసాల గారి పాట కచేరీ చేసి ఆ డబ్బులతో మళ్ళీ విజ్ఞాన మందిరం పూర్తి చేశారు. ఇది చాలామందికి తెలియని విషయం. అసలు అక్కడ ఘంటసాల మందిరం అని పెట్టాలి, మరి ఆ రోజుల్లో పెద్దలు ఏం నిర్ణయించుకున్నారో నాకు తెలియదు. కానీ అలా 72లో ఆయన గుంటూరు రావటం జరిగింది. ఇక్కడి నుంచి అయిపోగానే ఆయన అమెరికా వెళ్ళటం జరిగింది. తెలుగు సంఘాలు అమెరికాలో ఆయన్ని అతి వైభవంగా సన్మానించే 72లో. అమెరికా నుంచి రాగానే రవీంద్ర భారతిలో కచేరీ చేస్తూ ఆయనకు గుండె నొప్పి వచ్చింది. అప్పుడు ఆయన వయసు కేవలం 52. ఆ గుండె నొప్పి రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడి నుంచి మళ్ళీ చెన్నైకి చేరుకున్న తర్వాత కోలుకొని ఆయన చివరి కోరిక ఏంటంటే భగవద్గీత పూర్తి చేయాలి అని చెప్పి ఉద్దేశంతో ఆయనే స్టూడియోని ఇంట్లో పెట్టుకొని భగవద్గీత శ్లోకాలన్నీ పూర్తి చేశాడు. చివరిలో 2-3 ఆగిపోయినాయి. ఆగిపోతే ఆయనకి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది. మళ్ళీ తీసుకెళ్ళి విజయ హాస్పిటల్లో చేర్చారు. అన్ని విధాలా కోలుకున్నాడని డాక్టర్లు వచ్చి దగ్గరుండి మీరు ఆరోగ్యం బాగుంది, మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి ఆయన షేవింగ్ గీవింగ్ చేసి చక్కగా కుర్రోళ్ళలాగా తయారు చేసి పక్క నుంచి దించుతుండగా మళ్ళీ చనిపోయాడు ఆయన హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్తో. ఆయన చనిపోయేటప్పుడు ఆయన వయసు 54 ఏళ్ళు. 1974 ఫిబ్రవరి 11వ తేదీన ఉదయం 11 గంటలకు ఆయన చనిపోవటం జరిగింది. ఇది నా మనసుకు బాగా దగ్గరైన గాయకుడు ఎవరంటే ఘంటసాల గారు. నేను చిన్నప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు, ఈ శోభన్ బాబు, కృష్ణ సినిమాలు వెళ్తుంటే ఆయన పాటలు అంత అద్భుతంగా మైండ్లో పడుతుండేవి. అప్పుడు గుంటూరులో ఇంత పొల్యూషన్, ఇంత సౌండ్, ఇది ఏం లేవు. హాయిగా ఏ లక్ష్మీ టాకీస్లోనో, ఏ నాజులోనో, ఏ సరస్వతిలోనో సినిమాకి వస్తే ప్రశాంతంగా ఉండేది. పాటలు ఎప్పుడు మనని, ఆ పాటలు ఎప్పటికీ గుర్తు నాకు. అలాంటి అమర గాయకుడిది 2004లో నేను ఇక్కడ సిమెంట్ విగ్రహం ముందు నా సొంత డబ్బులు 25,000 పెట్టి విగ్రహం పెట్టా. దానికి బాలు గారిని పిలుద్దామని చెన్నై వెళ్తే ఆయన డేట్ దొరకలే నాకు. నేను ఉన్న హోటల్ దగ్గర నుంచి జేసుదాస్ గారు కారులో వెళ్తున్నారు. ఐడియా వచ్చింది, జేసుదాస్ గారిని పిలిస్తే ఎలా ఉంటుందని. వెంటనే మా మిత్రుడు రామకృష్ణ గాయకుడు, ఆయన నెంబర్ కనుక్కొని జేసుదాస్ దగ్గరికి వెళ్తే ఎంత ఆప్యాయతగా ఆయన పలకరించాడంటే ఒకటే అన్నాడు, మా అందరికీ గురువు మాస్టర్ గారు ఘంటసాల గారు, ఆయన విగ్రహం ప్రారంభించే అదృష్టం నాకు కలగటం నా పూర్వజన్మ సుకృతం రంగారావు అని చెప్పి డేట్ ఇచ్చి ఆయన గుంటూరు రావడం జరిగింది. అదే రోజు జేసుదాస్ గారికి ఘంటసాల అవార్డు ఇచ్చి వెండి కిరీటం ఆ రోజులోనే 75,000 పెట్టి కిరీటం చేయించి పెట్టాను నేను. 2 పాటలు పాడతానన్న జేసుదాస్ గారు 8 పాటలు పాడాడు ఆ రోజు. వళ్ళర్ రాఘవ మీ అందరూ గుర్తే ఉండి ఉంటుంది. అది 2005లో జరిగింది. ఈ రోజుల్లో ఆయన కచేరీ పెట్టాలంటే దాదాపు 50 లక్షలు అవుతుంది. నా అదృష్టం నేను ఆ రోజుల్లో పైసా ఇవ్వకుండా ఆయన అదృష్టం నాకు కలిగింది. అలా ఎన్నో చేశాం. ఆ తర్వాత సావిత్రి గారి విగ్రహం పెట్టడం జరిగింది అభిమానులందరి కోరిక మీద. అది సిమెంట్ విగ్రహం పెట్టాను. అది కూడా కృష్ణరాజు, రాధిక వీళ్ళందరూ వచ్చి ఓపెన్ చేశారు. అది చాలా పెద్ద ఎత్తున జరిగింది ఇక్కడ. ఆ విగ్రహానికి మన పెద్దలంతా సహకరించారు ఆ రోజుల్లో. ఆ తర్వాత కొన్నాళ్ళకి సావిత్రి గారు అమ్మాయి వచ్చి, ఏమంటే మా అమ్మగారి విగ్రహం నేను చేయిస్తాను, మీరు దయచేసి ఈ విగ్రహం తీసి అది పెట్టండి అంది, సిమెంట్ విగ్రహం. సరే అని ఆ అమ్మాయి 6 లక్షలు పెట్టి నిలువెత్తు విగ్రహం చేయించి ఇచ్చింది. దీనికి సుహాసిని చాముండేశ్వరి హీరోయిన్ సుహాసిని వచ్చి ఓపెన్ చేయడం జరిగింది, కోడెల శివప్రసాద్ గారు హోమ్ మినిస్టర్ అప్పుడు. అది కూడా 2011లో పెట్టాను. ఆ తర్వాత మళ్ళీ మా బాబురావు గారు లాంటి అభిమానులందరూ, సుధీర్ లాంటి అభిమానులందరూ, అదేంది ఈయనది సిమెంట్ విగ్రహం, ఆమెది కాంస్య విగ్రహం పెట్టారు, ఇది బాగాలేదు రంగారావు గారు అన్నారు. మళ్ళీ అందరి దగ్గర డొనేషన్లు వసూలు చేసి పెద్దలందరూ ఘంటసాల అభిమానులంతా కూడుకొని మళ్ళీ 5 లక్షలు పెట్టి ఈ కాంస్య విగ్రహం పెట్టాం. దీనికి మళ్ళీ బాలుగారి దగ్గరికి వెళ్ళా. అప్పుడు రాలేకపోయాను, ఇప్పుడు వస్తున్నాను రంగారావు అని చెప్పి 2017లో మళ్ళీ ఈ విగ్రహానికి బాలుగారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది.
అదే రోజు బాలుగారి విజ్ఞాన పంతుల సన్మానం కచేరీ అది పెట్టాం. అంతా అయిపోయాక నాగార్జున హోటల్లో దించాను ఆయన్ని. ఇద్దరం కలిసి లిఫ్ట్లో పైకి వెళ్తుంటే నాకు చిన్న కోరిక ఉంది తమ్ముడు అన్నాడు. ఏం సార్ అన్న. ఒకవేళ నాకేమన్నా జరిగితే నా విగ్రహం కూడా పెట్టు అన్నాడు. అది అనుకోకుండా కాకతీయంగా జరిగింది. ఇద్దరం ఆ రోజు రాత్రి కాసేపు కూర్చొని సరదా కబుర్లు చెప్పుకున్న తర్వాత, అదేంటి బాస్ అట్లా అన్నావు, నువ్వు బాలుడివి, నీకేమైంది, ఎల్లకాలం బాలుడివి నువ్వు, నీకేం అవ్వదన్నా. ఏమోరా గుర్తుపెట్టుకో, నువ్వు తప్ప ఎవరు పెడతారు ఈ ఊళ్ళో విగ్రహాలు అన్నాడు. సరే సార్ అన్నాను. అలాగే జరిగింది. పాపం ఆయన 2021లో మొన్న 20లో వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. 2021లో అప్పుడు ప్రభుత్వంతో తగాదా పెట్టుకొని పర్మిషన్ ఇవ్వకుండా గందరగోళం చేస్తే, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు లోకేష్ వీళ్ళంతా నాకు సపోర్ట్ చేసి దాన్ని గందరగోళం చేసిన తర్వాత మళ్ళీ అప్పుడు ముఖ్యమంత్రి జగన్ గారు నన్ను పిలిపించి సజ్జల గారితో మాట్లాడించి వాళ్లే సొంతగా డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ తీసుకొచ్చి ఆ విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది నేను సాధించిన విజయాలు. కచేరీలు ఇవన్నీ ఎన్నో జరుగుతాయి, అవి కాదు, అసలు చరిత్రలో మిగిలిపోవాలి అనే ఉద్దేశంతో ఆ మూడు విగ్రహాలు పెట్టడం జరిగింది. ఇక ముందు పెట్టలేము కూడా, కష్టం కూడా, అలాంటి రోజులు రావు మళ్ళీ. సో ఈ విధంగా వాళ్ళ పుట్టినరోజులు, వాళ్ళు వర్ధంతులు నేను చేసుకుంటూ వస్తున్నాను గత ఈ విగ్రహాలు పెట్టినప్పటి నుంచి. ఈ సంవత్సరం 49 ఏళ్ళు పూర్తవుతుంది ఈ డిసెంబర్తో. రేపు జనవరితో నాది గోల్డెన్ జూబ్లీ, 50 ఏళ్లలో అడుగుపెట్టా కళారంగంలో. నాకు 16 ఏళ్ల 17 ఏళ్ల వయసులో నేను ఈ రంగంలో దిగాను. నాకు 66 వచ్చినాయి, అంటే 16 ఏళ్ళు, ఇది ఒక 50, 66 ఏళ్ళు, 50 ఏళ్ళు రంగం, కళారంగం. andhra pradesh లోనే ఎవరు లేరు. అంటే hyderabad లో వంశీ వాళ్ళు ఉన్నారు, నాకంటే 3-4 ఏళ్ళు పెద్ద, కిన్నెర రఘు, వంశీ రామరాజు. ఇటు తిరుపతి నుంచి వైజాగ్ దాకా చూసుకుంటే ఏ సంస్థ లేదు 50 ఏళ్ళు. మాది కళా సంస్థ. అందరూ ఏమనుకుంటారు, ఏదో ప్రోగ్రాంలో ఆర్కెస్ట్రా సంస్థ అనుకుంటారు, కాదు, మాది కళా సంస్థ. ఫిలిం అవార్డులు ఇస్తాం, ఉగాది పురస్కారాలు చేస్తాం, సంగీత కార్యక్రమాలు చేస్తాం, నృత్య కార్యక్రమాలు చేసాం. కొన్ని వేల మంది, నాకు తెలిసి 6-7 వేల మందిని ఇప్పుడు నా ద్వారా సన్మానం పొందారు. ఇది ఒక రికార్డు. అంటే గిన్నీస్ బుక్ వాళ్ళని పిలిచి చేయించుకోవచ్చు, నాకు అవన్నీ ఇంట్రెస్ట్. ప్రభుత్వాలు గుర్తించాలి కానీ మనంతట మనం పోయి ఎంటబడి నాకు ఇష్టం లేదు. అలాగే కొన్ని ప్రభుత్వాలు గుర్తించినాయి. గొప్ప విషయం ఏంటంటే తాష్కెంట్ ప్రభుత్వం నన్ను గుర్తించి తాష్కెంట్ పిలిపించి వాళ్ళు ఫ్లైట్ ఖర్చుల్లో లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎక్కడైతే రూమ్లో ఉన్నారో ఆ పక్క రూమ్ నాకు ఇచ్చి నన్ను తాష్కెంట్లో సన్మానించింది ఆ ప్రభుత్వం. అలాగే లండన్లో సన్మానించారు. దుబాయ్లో ఒక film festival, Hindi film festival జరుగుతుంటే నా చేత జ్యోతి ప్రజ్వలన చేశారు. ఎంతోమంది హీరోలు హీరోయిన్లు ఉన్నారు. అక్కడ కూడా నన్ను ప్రోటోకాల్తో ఎయిర్పోర్ట్ నుంచి తీసుకెళ్లారు. అలాంటి సన్మానాలు ఎన్నో పొందాను. తెలంగాణ ప్రభుత్వం సత్కరించింది, ఎంతోమంది ఎన్నో విధాల సత్కరించారు, ఎన్నో అందుకున్నాను. నా కోరిక ఏంటంటే 50 ఏళ్ల కార్యక్రమం వచ్చే సంవత్సరం 50 మంది నిష్ణాతులైన వ్యక్తుల్ని సన్మానించబోతున్నాను. అది పొద్దున పూట 10 నుంచి రాత్రి 10 దాకా ఉంటుంది. అది మీ అందరి సహకారంతో గ్రాండ్గా చేస్తానని ఈ నెలాఖరికి నా మిత్రుడు నాకు కమల్ హాసన్ గారు 40 ఏళ్ళ క్రితం వచ్చాడు గుంటూరు, ఆయనకి సన్మానం చేశాను. మళ్ళీ 40 ఏళ్ల తర్వాత గుంటూరు తీసుకొస్తున్నాను ఆ మహానుభావుని. భారతదేశం గర్వించదగ్గ కమల్ హాసన్ ముఖ్య అతిథిగా నా 50 సంవత్సరాల వేడుకల్లో పాల్గొంటున్నాడు. అలాగే ఎంతోమందిని ఆ రోజు సత్కరిస్తానని తెలియజేసుకుంటూ మీ అందరి ఆదరాభిమానులు, మీ అందరి ప్రేమ నాకు ఎప్పుడూ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అమర గాయకుడు, జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా పేరెన్నికగన్నటువంటి ఘంటసాల గారి 102వ జయంతిని మన పొత్తూరు రంగారావు గారు ఇక్కడ నా సెంటర్ కూడల్లో ఏర్పాటు చేసి మనందరిని కూడా ఆహ్వానించినందుకు ఆయనకి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బహుశా మరి ఈరోజు కార్యక్రమం గుంటూరులో ఈయనే నిర్వహిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. మిగతా వాళ్ళు చేసినా కూడా మరి ఆయనకున్నటువంటి పలుకుబడి కానీ, మరి ఆయన ఎంతో కష్టపడి కీర్తి ప్రతిష్టలు గడించినటువంటి అనేక మంది గాయని గాయకులు కానీ కళాకారుల యొక్క విగ్రహాలు స్థాపించడం అనేది మనకి గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి వారిని కూడా గర్వకారణం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అందరికీ సాధ్యమైనటువంటి పని కాదు. మరి ఎన్ని వేల కార్యక్రమాలు చేశారు, ఎంతమందినో మరి కళాకారులు కానీ గాయని గాయకులు కానీ నటుల్ని, మరి సో సినిమా వాళ్ళనే కాదు మిగతా వాళ్ళని కూడా మరి ఆయన సన్మానం చేసి వాళ్ళని గుర్తింపు తీసుకురావటం, మరి ఆయన స్థాపించినటువంటి కళాదర్బార్ అన్నటువంటి మరి సంస్థకి ఎంతో జాతీయ స్థాయిలో మరి మంచి గుర్తింపు ఉంది. మరి అటువంటి మరి రంగారావు గారు మరి ఇటువంటి విగ్రహాలు స్థాపించి మన గుంటూరుకే గర్వకారణంగా చేసినందుకు మనందరి తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
దర్బార్ అధినేత శ్రీ పొత్తూరు రంగారావు గారు ఘంటసాల గారి 102వ జయంతి సందర్భంగా కార్యక్రమం చేసిన మన ముఖ్య అతిథి మిరియాల ప్రసాదరావు గారు, ఇంకా మిత్రులు బాబురావు గారు, రమేష్ గారు, చంద్రశేఖర్ గారు, మిగతా అభిమానులందరికీ కూడా నా నమస్కారాలు.
ఘంటసాల గారి గురించి చెప్పేంత స్థాయి కానీ అర్హత కానీ మనకు లేదు. కానీ వారు మనకు అందించిన అద్భుతమైన పాటలు, ఎన్నో మధుర గీతాలను అందించి వారు ఈ రోజున మనల్ని ఆ పాటలను పాడుకుంటూ వారిని మనం ఆరాధిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమంలో ఇక్కడ మనందరం ఇక్కడ కూడటం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ విగ్రహాల స్థాపన పొత్తూరు రంగారావు గారు వారికి మాత్రమే అది చెల్లింది. ఘంటసాల గారికి కానీ సావిత్రి గారు, బాలు గారు ఇటువంటి విగ్రహాల స్థాపన వారు మాత్రమే చేయగలరు. ఇటువంటి మహా వ్యక్తి మన రంగారావు గారు మన గుంటూరులో ఉండటం అనేది మనందరికీ కూడా గర్వకారణం. అలాగే ఈ రోజున ఘంటసాల గారికి నివాళులు అర్పిస్తూ ఒక చిన్న శ్లోకాన్ని పాడి వినిపిస్తాను. సమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం, తం సూర్యం ప్రణమామ్యహం. ఇటువంటి ఎన్నో మధుర గీతాలని భగవద్గీతలు అందించిన ఘంటసాల గారికి ఈ రోజున మనమందరం కూడా ఈ రోజున ఇక్కడ చేరి వారిని మనం జ్ఞాపకం చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన
మా దాసరి దాంట్లో శిష్యు విద్యార్థి అని చెప్పు, అది గొప్ప మాకు.
రంగారావు గారు చెప్పినట్టుగా దాసరి మ్యూజిక్ అకాడమీ ఆ రోజుల్లో 1982లో స్థాపించారు. అక్కడ నేను విద్యార్థిగా లలిత సంగీతం, శాస్త్రీయ సంగీతాన్ని కూడా నేర్చుకున్నాను.
మా ఫస్ట్ విద్యార్థి.
అప్పటి నుంచి నాకు రంగారావు గారితో పరిచయం ఉన్నది దాదాపు 40 years నుంచి. ఆ రోజున నేను కాంపిటీషన్లో పాల్గొనిన శాస్త్రీయ సంగీతం, లలిత సంగీతాల్లో పాడినందుకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చి దాసరి నారాయణ గారి సొంతంగా ఇప్పించిన ప్రైజుల అవార్డులు ఈ రోజున ఇప్పటికే నా దగ్గర ఉన్నాయి. ఈ రోజున ఈ విధంగా అటువంటి జ్ఞాపకాలను కూడా గుర్తు చేసుకుంటున్నాము. దానికి రంగారావు గారిని కూడా అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు మంచి మంచి చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి దేవుడు ఆశీస్సులు ఆయురాగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అందరికి కూడా సెలవు తీసుకుంటున్నాను.
ఏదన్నారు?
ఏడే పుట్టినరోజు.
7వ తారీఖు చిన్న చిరు సత్కారం మన గాయని గాయకులు కళాకారులు అందరం కలిసి చేద్దాము. తప్పకుండా మీరందరూ కూడా రండి. మిగతా వాళ్ళు కూడా చెప్పి దయచేసి ఆ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
రమేష్ మాట్లాడతావా?
కళాదర్బార్ అధినేత, కళా సామ్రాట్, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలే కాకుండా సమాజ సేవా కార్యక్రమాలు, ఇవాళ కళాకారులందరినీ ముగ్గురు దిగ్గజం లాంటి కళాకారులని విగ్రహాలను స్థాపించి ఇక్కడ గుంటూరుకే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి శ్రీ కళాదర్బార్ శ్రీ పొత్తూరు రంగారావు గారు, కళా సామ్రాట్. ఆ సామ్రాట్ అనే బిరుదు అది చిరస్థాయిగా నిలిచిపోతుంది. అటువంటి వ్యక్తి అంత సేవ చేశారు. అదేవిధంగా ఈనాడు మన ఘంటసాల గారి 102వ జయంతి సందర్భంగా ఆయన తెలుగు జాతికే వన్నె తెచ్చినటువంటి పాడింది 5000 పాటలైనా ఇప్పుడు చిరస్థాయిగా మన తెలుగు ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు అది చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆయన ఎవరు మర్చిపోలేరు, ఆ కంఠం ఎవరికి రాదు. మరలా అది జరుపుకోవటం అనేది 102వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు సాయంత్రం మనకి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో 102వ జయంతి సందర్భంగా మంచి ఘంటసాల గారి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. రసూల్ బాబు గారికి, గాయత్రీదేవి గారికి వాళ్ళకి లైఫ్ అచీవ్మెంట్ అవార్డ్స్ ఇస్తున్నాం. అదేవిధంగా జయంతి పురస్కారాలు అనేది ఒక 4 చేస్తున్నాం. అందరూ విచ్చేసి 4 గంటలకు ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది ప్రోగ్రాం. విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్నాం. కొత్తూరు రంగారావు గారిని కూడా సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం. ధన్యవాదాలు అందరికీ.
జయంతి కార్యక్రమంలో పాల్గొనేందుకు మాకు అవకాశం ఇచ్చిన రంగారావు గారికి చాలా కృతజ్ఞతలండి.
నందిని, ఆశ కూతురు దా కూర్చో.
ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే ఒక రంగారావు గారికి సాధ్యపడుతుందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ సెంటర్లో 3 విగ్రహాలను స్థాపించి మరి ఆ ఘనత ఆయనకే దక్కిందని అనుకోవాలి మనం. ఎందుకంటే ఇటువంటి సాహసం ఎవరు చేయరు. జనరల్గా ఏంటంటే ఈరోజు ఘంటసాల జయంతి అని చెప్పేసి అంతా పోస్టులు పెట్టాం, పేపర్ చేసాం, 3 బొమ్మల సెంటర్లో ఫలానా కార్యక్రమం జరుగుతుందంటే మరి కొద్దిమంది వచ్చి హాజరయ్యారు. మరి ఘంటసాల గారి పట్ల ఎంతోమంది మరి ఆయన పట్ల గౌరవం ఉన్న వ్యక్తులు కూడాను ఎందుకో దూరం అయిపోతున్నారు విచారం అది గ్రహించినాము. అలాగా ఆయన పాటలు పాడుకుంటూ కూడాను ఎంతోమంది డబ్బులు సంపాదిస్తూ ఆయన్ని ఈరోజు ఆయన గురించి పట్టించుకునే వాళ్ళు లేకపోవడం కూడా ఒక రకమైనటువంటి విచారం తెలియజేస్తున్నాను. ఇది ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి కొత్తూరు రంగారావు గారికి, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడాను నా హృదయపూర్వక వందనాలు.
కానండి అసలు ఆ విగ్రహం వెనక కూర్చోవడానికి కూడా అర్హత కావాలి. ఇందాక నా ముందు వక్త చెప్పారు, అందరు పిలిచినా రాలేదని. ఎవరు రారు సార్, ఎందుకంటే అభిమానులు మాత్రమే, ఆయన అభిమానులు మాత్రమే ఇక్కడ వచ్చి కూర్చోగలుగుతాం. అర్హత అనే 3 అక్షరాలు ఉంటాయి, అవి ఉండబట్టే నేను 5 నిమిషాల్లో ఫోన్ చేస్తే ఇదిగో మా సీనియర్ సెక్రటరీ పాఠశాలలో పనిచేస్తారు, ఆయన వచ్చారండి, 5 నిమిషాల్లో వచ్చారు. చాలా అభిమానం, నాకన్నా బాగా మాట్లాడతారు ఆయన. బట్ ఘంటసాల గురించి మాట్లాడటం, ఆయన పాటల గురించి మనం చర్చ చేయటం అంటే నేను అంత శక్తివంతుని కాదు, నాకు అంత అర్హత లేదు. ఆయన బాగా అభిమానం పొందిన వాళ్ళల్లో మా రంగారావు ఒకరు. ఆయనతో నా స్నేహం మీకు మీ 25 ఏళ్ళు, నేను కూడా వారితోనే 25 ఏళ్ళుగా ప్రయాణం, వారి వెనక నేను వెళ్తున్నా, అడుగులు వేస్తున్నా. గొప్ప మా గుంటూరులో నాకు రంగారావు గారు తెలుసు అని చెప్పడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా. నేను ఆయన గురించి చాలా కాలమ్స్ రాశా, ఒక సండే బుక్ పేజీలో కూడా రాశాం ఈ విగ్రహాల గురించి. ఇందాక నాతో అంటున్నారు శర్మ, మళ్ళా మూడింటి మీద మనం ఒకసారి ఫోకస్ చేద్దాం, ఎవరికైనా స్ఫూర్తిదాయకం అవుతుందని. ఆయన గురించి ప్రచారం కాదు ఆయన ఉద్దేశం, ఇంకా ఎవరైనా ఇంకొక చోట ఇలాంటివి చేద్దాం చేయాలనే ఒక సంకల్పం వారిది. అలా ఇందాకంటే చేద్దాం సార్, అదేం పెద్ద ఇష్యూ కాదు మనకని. ఇవాళ రోజున మమ్మల్ని అందరిని ఆహ్వానించారు. ఘంటసాల గారి మీద వారి పాటలు అందరూ ఓలలాడామండి. అందులో ఇంకా ఆ లాహిరిలో కొనసాగుతూనే ఉన్నాం, ఆ ప్రయాణం సాగుతూనే ఉంది, ఇంకా సాగాలి. మా రంగారావు ఇందాక చెప్తున్నారు, ఆయన 50 ఏళ్ళు ఈ రంగంలోకి వచ్చి నాకు ఇప్పటికి 66 అని చెప్పారు. రేపు ఆయన 7వ తారీఖు మీకు సన్మానం చేస్తానంటున్నారు సాయంత్రం. అక్కడి నుంచి మీకు ఇంకా 30 ఏళ్ళు పెరుగుతాయి సార్. 100 ఏళ్ళు ఆయన ఉండాలి. 100 సంవత్సరాలు బాగా, అంటే ఆయన ఇంద్రియాలు ఆయన చెప్పినట్టుగా ఆయనకు పనిచేసేలాగా ఆయన ఆరోగ్యంగా ఉండాలనేది నా కోరిక. నేను రోజు పూజించే మా శివుణ్ణి కూడా కోరతా ఆ విషయాన్ని. 100 సంవత్సరాలు ఆయన ఉండాలి. ఆయన విషెస్ చెప్పేది నేనే బహుశా ఫస్ట్ 12 o'clock కల్లా చెప్తా, రాత్రిపూట ఆఫీసులోనే ఉంటాం కాబట్టి. మా రంగారావు అలా 100 ఏళ్ళు ఉండాలి, 100 సంవత్సరాలు ఇంకో ఈ కార్యక్రమాలన్నీ చేయాలనేది నా సంకల్పం కూడా. భగవంతుడు అలాగే ఆయనకు ఆయుర్దాయం ఇవ్వాలని కోరుకుంటూ, అయ్యా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి రంగారావు అంటే మాట్లాడగలను కానీ కాదు ఉండాలి, ఇది వేదిక కాదు. నాకు అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ నమస్కారం.
చెప్పు
అనేవాడికి ముందు అనుకోలేదు.
సభకు నమస్కారం. ఇవాళ మనం 100
శర్మ.
సభకు నమస్కారం. ఈరోజు మనం అందరం కూడా చాలా అదృష్టం చేసుకున్నాం. మరి మా గౌరవనీయులు పుత్తూరు రంగారావు గారు కళాసేవలో కళాబంధువుగా పిలువబడుతూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారిని మనసా వాచ కర్మను అభినందిస్తూ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి 102వ జయంతి సందర్భంగా ఒక 2 నిమిషాలు ఆయన మీద ఒక చిన్న గేయంలాగా రాశాము. బాబురావు గారు కూడా దయచేసి గమనించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
వింటున్నా.
వింటాం వేరు, గమనించటమే. అందువల్ల అందరూ శ్రద్ధగా గమనిస్తే వారికి కూడా మనం బాబా మన షిరిడి సాయినాథుడు చెప్పినట్టుగా ప్రతి మనిషిలో దేవుడు ఉంటాడు. అలాగే ఘంటసాల వెంకటేశ్వరరావు గారిలో కూడా దేవుడు ఉన్నాడు. ఆరాధ్య దైవం ఆయన, మనకు ఆరాధ్య దైవం. అటువంటి ఆరాధ్య దైవం అయినటువంటి ఘంటసాల వెంకటేశ్వరరావు గారి మీద ఒక చక్కటి గేయాన్ని మీ అందరికీ సమర్పిస్తున్నాను. గాయని గాయకులకు ఆరాధ్య దైవము మన ఘంటసాల పాటలలో నవరసాలు లిఖించి మైమరపించిన ఘనత ఘంటసాల.
పాడిన ప్రతి పాటకు శభాషని అనిపించిన ఘంటసాల,
ఎందుకు వేస్ట్.
తొలి నుంచి మలి వరకు మైమరపించిన మన ఘంటసాల, మహాగాయకుడు మన ఘంటసాల, సప్తస్వరాల తల్లి ముద్దు బిడ్డ మన ఘంటసాల, సప్తస్వరాల తల్లి ముద్దు బిడ్డ మన ఘంటసాల, దేశ విదేశాలలో దేశ విదేశాలలో ఖ్యాతి పొందే మన ఘంటసాల, మనిషిగా పుట్టి మహామనిషిగా మారి అమరగాయకుడైనాడు ఘంటసాల, మరువలేమయా నిన్ను ఏనాటికైనా, నివసింపుమా మా హృదయాలలోన, నివసింపుమా మా గళములోన.
దీనికి కూడా డబ్బులు అడుగుతారు యాదవులు, దీనికి కూడా డబ్బులు అడుగుతారు.
సూర్యుడైన చంద్రుడైన నక్షత్రములైన నీ రాగములకు, నీ రాగపాటలకు, నీ పాటల కాంతులను వెదజల్లుతున్నారు గురుదేవా.
టెంటోడికి ఫోన్ చేసి తీసుకెళ్ళమనండి, 10 నిమిషాల్లో.
ఘంటసాల కరుణించుమయా, మహాప్రసాదాన్ని మాకందించవయ్యా.
102వ జయంతి ఈరోజు ఇక్కడ జరుపుతున్నాం నాజ్ సెంటర్లో. మీ అందరికీ తెలుసు, కళా దర్బార్ 2004లో మొట్టమొదటిసారిగా నా సొంత డబ్బుతో 25,000 పెట్టి ఆ రోజు సిమెంట్ విగ్రహం పెట్టాను. ఆ విగ్రహాన్ని మహాగాయకుడు కేజే యేసుదాస్ గారు, అప్పటి గవర్నర్ సుశీల్ కుమార్ షిండే గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. ఇదే విగ్రహాన్ని మళ్ళీ 2017లో కాంస్య విగ్రహంగా మార్చాం. ఆ కాంస్య విగ్రహం కూడా ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు వచ్చి ప్రారంభించారు. అలాగే 2011లో సావిత్రి విగ్రహం పెట్టాం. అది చాముండేశ్వరి గారు ఆమె కూతురు చేయించారు. దాన్ని కూడా కృష్ణరాజు, రాధిక, సుహాసిని వీళ్ళంతా వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే 2017లో ఈ కాంస్య విగ్రహాన్ని ప్రారంభించడానికి వచ్చిన బాలు గారు తమ్ముడు ఒక చిన్న కోరికరా అని అడగటం జరిగింది. ఏం సార్ అన్నాను. ఒకవేళ నాకేమైనా జరిగితే నా విగ్రహం కూడా పెట్టరా నా సెంటర్లో అనటం జరిగింది. ఆ పట్టుదలతోనే మీ అందరికీ తెలుసు, ఆయన 2020లో మన వదిలేసి వెళ్ళిపోవడం కరోనాతో. 2021లో అప్పుడు ప్రభుత్వం అనేక రకాల ఇబ్బందులు పెట్టిందన్న పర్మిషన్ ఇవ్వడానికి లక్ష్మీపురంలో పెట్టాను. అక్కడ తీసేశారు. ఒక రాత్రి రాత్రి తీసి మరుగుదొడ్ల దగ్గర పడేశారు ఆయన విగ్రహాన్ని. మరి భారతరత్న ఇవ్వాల్సిన అలాంటి గాయకులకి అలాంటి అవమానం జరిగింది. ఇప్పటి ముఖ్యమంత్రి గారు లోకేష్ వీళ్ళందరూ ఆ రోజు నాకు సపోర్ట్ చేసి నిలబడి చేస్తే అప్పుడు మళ్ళీ ప్రభుత్వం నన్ను పిలిపించి మాట్లాడి, అప్పటి సజ్జల గారు మాట్లాడి నాతో అప్పిరెడ్డి ద్వారా మళ్ళీ ఆ విగ్రహాన్ని వాళ్ళే భరించి, ఖర్చు అంతా ప్రభుత్వమే భరించి బాలుగారి విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది మేము కళాదర్బారు చేసుకున్న విజయంగా భావిస్తున్నాను. ఎందుకంటే రాజకీయ నాయకులు
ఈ రోజు ప్రోగ్రామ్ గురించి చెప్పండి, ఘంటసాల గారి గురించి చెప్పండి. మొత్తం అవ్వట్లేదు.
ఘంటసాల గారి గురించి నేను చెప్పేది మీ అందరికీ తెలుసు, మహాగాయకుడు. అలాంటి గాయకుడు పుట్టడు అసలు. తెలుగు పదానికి నిర్వచనం ఎవరంటే ఘంటసాల గారు. ఆయన పాటలు వింటూ మైమర్చి పెరిగిన వాళ్ళం మేమంతా. ఇప్పుడు జనరేషను మరి వింటున్నారో లేదో నాకు తెలియదు, కానీ అలాంటి గాయకుడు మన తెలుగులో పుట్టడం మనందరం గర్వించదగ్గం గొప్ప విషయం. ఆయన చిన్న వయసులో అంటే 54 వయసులో ఆయన చనిపోవడం జరిగింది. ఆయన చనిపోతూ కూడా రేపు చనిపోతానన్నగా కూడా భగవద్గీత పూర్తి చేసి చనిపోయాడు. అలాంటి గాయకుడు ఎవరు మర్చిపోలేరు. అలాంటి గాయకుడు విగ్రహం కూడా తొలిగా పెట్టింది నేనే. తర్వాత గుడివాడలో పెట్టారు, ఇప్పుడు చాలా చోట్ల పెట్టారు. అలాగే నేను ఈ సంవత్సరంతో 49 సంవత్సరాలు నా కళాయాత్ర పూర్తయింది. వచ్చే సంవత్సరం గోల్డెన్ జూబ్లీ చేసుకోబోతున్నాను. కళారంగంలో 50 మంది నిష్ణాతుల్ని సన్మానిస్తున్నాను 50 ఏళ్ళు సందర్భంగా. ముఖ్య అతిథిగా గౌరవనీయులు కమల్ హాసన్ గారు విచ్చేస్తున్నారు.
స్వరము కలిగిన పావని గురించి, జ్ఞాపకార్థం గురించి పాడుతున్నామని అంటున్నారు కనుక దేవుడిచ్చిన స్వరము, ఆ స్వరాన్ని అక్కడ వినిపించటానికే.